అంటే సమాజం కూడా ఎలా తయారైందంటే ట్రోలింగ్లు, వాళ్ళ భాష చూడండి, ఇష్టం లేకపోతే చాలా దురదృష్టకరమైన, నువ్వు చాలా పాజిటివ్గా చెప్పచ్చు,
ట్రోల్ చేస్తున్న వాళ్ళ భాష చెప్పచ్చు, సద్విమర్శ చేయొచ్చు
చేయొచ్చు. ఏంటది ఆ స్థితిలో సామాన్య జనం ఉంటే వీళ్ళ కోసం ఇన్ని ఛానల్స్, 1,90,000 ఛానల్స్, టీవీ ఏదో ఎలక్ట్రానిక్ మీడియా కాక ఇవాళ సోషల్, నేను ఎప్పుడూ ఒక విషయం చెప్తాను, సోషల్ మీడియా కూడా వీటికి ఎంత బాధ్యత ఉందంటే, బాధ్యత గలవాడి చేతిలో మీడియా లేదా బాధ్యత గలవాడి చేతిలో పదవి లేదా అధికారం, బాధ్యత గలవాడి చేతిలో ధనం, ఐశ్వర్యం, ఇవన్నీ ఏంటంటే అర్జునుడి చేతిలో పాశుపతాస్త్రం లేదా అర్జునుడి చేతిలో బ్రహ్మాస్త్రం లాంటివి. అదే ఒక ఏమంటారు, ఒక బాధ్యత లేని వాడి చేతిలో కనుక ఇవన్నీ పెడితే వాడు పిచ్చివాడి చేతిలో రాయనమాట, కనిపించిన దొరికిన వాడు దొరికినట్టు చంపేస్తాడు వాడు. ఇవాళ ఇన్ని విషయాలు మాట్లాడుకోవడానికి నేను మీకు కూడా కృతజ్ఞతలు చెప్తాను, మీ ఛానల్ కూడా నేను కృతజ్ఞతలు చెప్తున్నా. మీరందరూ అద్దాలు లాంటి వాళ్ళు అనమాట. మీ మీ సంస్కారాలను బట్టి మీరు వేసే ప్రశ్నలకి మనం ఇంత చెప్తున్నాం, మీకు అంత సంస్కారం ఉంది కాబట్టి ఇంత మాట్లాడుతున్నాం. మీ ప్లేస్లో ఇంకోళ్ళు ఎవరన్నా వస్తే ఇవన్నీ బయటకు వచ్చేవేమో నేను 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 అవి I'm not sure, అవి నేను గ్యారంటీ ఇవ్వలేను.
గురుగారు.
సో అట్లా అన్ని రకాలుగా అశాంతిగా ఉన్న సమాజంలో చాలా ఒక్కొక్కసారి నైరాశ్యం కూడా వస్తుంటుంది. మన బాధ్యత మనం చేస్తూ ఉండాలి.
మన బాధ్యత మనం నిర్వర్తిస్తున్న ఇటువంటి దుస్సంఘటనలు జరుగుతున్నప్పుడు
జరుగుతున్నప్పుడు ఏమీ మార్పు లేదు. నేను తరచుగా ఒక విషయం చెప్తుంటాను, చాగంటి కోటేశ్వరరావు గారి ప్రవచనాలకి ఏమీ తక్కువ లేదు, మాడుగుల నాగఫణి శర్మ గారికి ప్రవచనాలకి ఏమీ తక్కువ, సామవేదం షణ్ముఖ శర్మ గారికి తక్కువ లేదు, గరికపాటి వారికి తక్కువ లేదు, అడపాదడపా మధ్య మధ్యలో భగవద్గీత గురించి మాలాంటి వాళ్ళు చాలామంది మాట్లాడుతుంటారు, దీనికి తక్కువ లేదు.
సామవేదం షణ్ముఖ శర్మ గారు ఇస్తున్నారు,
క్రైమ్ రేట్ ఏం తగ్గట్లేదు ఏంటి?
తగ్గట్లేదు.
అవి ఇవి ఇవి ఈ భక్తి ఛానల్స్ ఎన్ని పెరుగుతున్నాయో, భక్తి ప్రవచనాలు ఎన్ని పెరుగుతున్నాయో ఆ రేంజ్లో వాళ్ళు కూడా పెరిగిపోతున్నారేంటి అంటే, దీన్ని పరిశోధిస్తే నాకు అర్థమవుతుంది ఏంటంటే, వీళ్ళు వీటిని కూడా సినిమా చూడడానికి వచ్చినట్టే వస్తున్నారు తప్ప ఆచరణ అనే లక్ష్యంతో రావటంలా.
భగవద్గీతను పఠించడం కాదు, పాటించడం అనేది మర్చిపోతున్నారు.
కరెక్ట్ అది correct. Bhagavad Gita is not a reading text, it is a practicing text అని చెప్తుంటా. కేవలం పఠనా గ్రంథం కాదు అది.
కాదు
అది పూజ. పైగా ఇంకోటి ఏమిటంటే అది పూజ గదిలో పడేయటం, దాని మీద పువ్వు పెట్టడం. అదేమిటది? పువ్వు పెట్టి దండం పెడితే భగవద్గీత ఎందుకు వస్తుంది? గీత అంటే అది బోధ కదా, అది పాఠం కదా. భగవద్గీత జీవిత పాఠము. పాఠం అంటే చదువుకోవాలి, చదివి ఎవరికి అప్పచెప్పాలి? సమాజానికి అప్పచెప్పాలి ఆచరించడం ద్వారా. అప్పుడెవడు? కృష్ణం వందే జగద్గురు, జగద్గురువైన శ్రీకృష్ణ పరమాత్ముడు రూపంలో ఉన్న టీచరు మన స్టూడెంట్ లాగా ఉన్న మన దగ్గర లాక్కుని, అరే భలే చదివావురా, భలే ఎగ్జామ్ రాసావు, 100కు 100. ఇక్కడ రాయడం అంటే ఆచరించడం అని అర్థం.
ఇది కదా కాంబినేషను టీచర్కి స్టూడెంట్కి.
అవును.
స్టూడెంట్ స్కూల్కి వెళ్ళగానే టీచర్ ఏమని అడుగుతుంది? నిన్న చెప్పిన పాఠం వచ్చిందా నీకు, హోంవర్క్ చెప్పింది చేసావా అని అడుగుతుంది. చేశాను అనగానే దగ్గర తీసుకుని శభాష్రా అంటుంది. ఆయనే అంతే.
మొన్నటికి మొన్న అల్లు రామలింగయ్య గారి ఫోటోబయోగ్రఫీ తీర్చిదిద్దుతున్న సమయంలో గీతా ఆర్ట్స్ గురించి అరవింద్ గారికి నాకు చర్చ. నాకు తెలుసు, తెలిసిన అరవింద్ గారి నోటి వెంట వినాలని ఒక ఆదుర్ద, ఒక ఆసక్తి. అల్లు రామలింగయ్య గారు చెప్పినా రాజారాం ప్రొడక్షన్స్ అని పెట్టాలి, కానీ అల్లు రామలింగయ్య గారు కాదు, మనం వేరే పేరు పెడుతున్నాం అన్నారట అరవింద్ గారితో. ఏం పేరు నాన్నగారు అంటే గీతా ఆర్ట్స్ అన్నారు ఆయన. ఎందుకు అని అడిగారట. ఈ సినిమా పరిశ్రమలో ఈ వ్యాపారం, ఈ సినిమా నిర్మాణం అనేది చెయ్యటం వరకే మన వంతు, దాని తర్వాత దాని జయాపజయాలు, దాని లాభ నష్టాలన్నీ ఆ పైవాడి దయ. అందుకని భగవద్గీత పేరు పెట్టాలనుకుంటున్నాను. ఒక కమ్యూనిస్ట్ ఆయన అల్లు రామలింగయ్య గారు ఆయన సంస్థకి గీతా ఆర్ట్స్ అని పేరు పెట్టారు. అది భగవద్గీత యొక్క గొప్పతనం.
నేను ఇండస్ట్రీకి వచ్చిన మొదటి 2-3 సంవత్సరాల్లో అల్లు రామలింగయ్య గారితో కూడా బాగా పరిచయం, చాలా పరిచయం. నేను అంటే ఈ సందర్భంగా నేనేమంటానంటే అల్లు అరవింద్ గారికి మీకు నమస్కారం చేస్తూ మీ ముందు నేను ఒక నివేదన, నా నివేదన అభ్యర్థన, ఇదేదో నా కోసం కాదు. నేను ఎప్పుడైతే 2006లో భగవద్గీత ఫౌండేషన్ అని పెట్టి స్వార్థం లేని సమాజ నిర్మాణం కోసం భగవద్గీత అనే పాఠాన్ని బాల్య దశ నుంచే విద్యార్థులకి నేర్పించాలనే లక్ష్యంతో ఈ సంస్థను ఏర్పాటు చేయడం జరిగింది. సో మీతో చేసిన ఇంటర్వ్యూలో కూడా నేను చూశాను, గీతా ఆర్ట్స్కి ఆ పేరు ఎలా వచ్చింది నాకు అప్పుడు తెలియదు. భగవద్గీతే వాళ్ళ నాన్నగారు సజెస్ట్ చేయటం వల్ల భగవద్గీతే గీతా ఆర్ట్స్.
గీతా ఆర్ట్స్.
అరవింద్ గారు కూడా నాతో తరచూ కొన్నిసార్లు వాళ్ళ నాన్నగారికి ఆయనకి మధ్య జరిగే సంవాదాలు కూడా చెప్తూ ఉండేవారు. ఆయన కూడా, అరవింద్ గారు కూడా మంచి సంస్కారి. ఆయన వాళ్ళ నాన్నగారితో ఒక మాట చెప్పేవట, నాన్న ఇప్పుడు చెన్నైలో ఇప్పుడు ఈ సందులో ఉన్న ఇదేమంటారు ఈ షాపులు కానీ ఇళ్ళు కానీ ఇవన్నీ మనవే కదా, నీవే కదా, ఇప్పుడు ఇవేమి మాకు అక్కర్లేదు, దీని మీద వచ్చే ఆదాయం ఏదైతే రెంట్లు ఏవైతే ఉన్నాయో మాకు అక్కర్లేదు, నీకు ఇవన్నీ పొద్దునుంచి సాయంత్రం దాకా కూర్చుని తినేంత అవసరం నీకు ఉండదు, మేము తీసుకోవాలి, మేము నీ దగ్గర నుంచి డబ్బు తీసుకునే స్థితిలో మేము లేవు, మాకు బాగా ఉంది నీ దయ వల్ల దేవుడి దయ వల్ల. అందుకని నువ్వేం చేస్తావంటే మీ చిన్ననాటి ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళు ఇప్పటి వరకు ఫ్లైట్ ఎక్కని వాళ్ళు, ఇప్పటి వరకు వాళ్ళేదో ఎక్కడో హిమాలయాలకు వెళ్ళాలనో లేకపోతే ఇంకో ఎక్కడ ఏదో పుణ్యక్షేత్రాలకు వెళ్ళాలనో ఉంటుంది వాళ్ళకి, అలా వెళ్ళలేని వాళ్ళు ఆర్థిక కారణాల వల్ల వాళ్ళందరినీ తీసుకెళ్ళినా నీ డబ్బుతో వాళ్ళందరినీ సంతోషపెట్టు, మాకు ఒక్క రూపాయి కూడా వద్దు, ఈ డబ్బంతా అట్లా సద్వినియోగం చేయి అన్నప్పుడు నేను ఎంత ఆనందించానంటే,
అవును. పుణ్యక్షేత్రాలకి పరిస్థితులు అనుకూలించిన వాళ్ళు. అవును.
మామూలుగా ఇంజన్లుగా అరవింద్ గారిని వేదిక మీద చూస్తున్నప్పుడు వీళ్ళు చాలా సక్సెస్ఫుల్ పీపుల్, కమర్షియల్ పీపుల్ అనుకుంటాం కదా మనం.
తప్పు, చాలా తప్పు.
అసలు అది ఇప్పుడు ఇట్లా అనుకుంటే ఆయన వాళ్ళ నాన్నతో మాట్లాడిన ఈ సంవాదం అది చెప్పండి. అది అసలు కమర్షియల్ అంటే ప్రతి రూపాయి, ఇంకా అది అల్లు రామలింగయ్య గారికి ఉండేది, ప్రతి రూపాయి జాగ్రత్త జాగ్రత్త చేసుకోవాలి అని. జాగ్రత్త అనే దానికి ఏమి దానికి ప్రత్యేకమైన అర్థం ఏం లేదు నాన్న, ఇది కూడా జాగ్రత్తగా ఖర్చు పెట్టడమే, మీ ఫ్రెండ్స్ ఖర్చు పెట్టు, ఫ్లైట్లో తీసుకెళ్ళు అనేవాడు ఆయన. ఇప్పుడు నేను వారికి ఏమని చెప్తున్నానంటే, ఇప్పుడు రామలింగయ్య గారి డబ్బు మీకు ఆ స్థితిలో ఎలా అయితే అక్కర్లేదు అనుకున్నారో, ఇప్పుడు మీ డబ్బు కూడా మీ పిల్లలు ఎవరికి అక్కర్లేదు. ఎందుకంటే వాళ్ళకి వాళ్ళు కోట్లు సంపాదించుకుంటున్నారు.
అవును.
మీ డబ్బుతో మీరు ఏం చేస్తారంటే, నాన్నగారి సంస్మరణార్థం ఆయనకి భగవద్గీత అంటే చాలా ఇష్టం. ఈ దేశంలో భగవద్గీతని అత్యున్నత సాంకేతిక విలువలతో రికార్డ్ చేసిన మొదటి గాయకుడిని నేనే. ఈ భగవద్గీతని ఇప్పుడు ప్రస్తుతం తెలుగులో రిలీజ్ చేసాం, అది విడుదలైపోయింది. నెక్స్ట్ ఇంగ్లీషు, తర్వాత కృష్ణుడు పుట్టిన మధురకి చేర్చాలనేది సంకల్పం, దాన్ని హిందీలో రికార్డ్ చేయాలని ఆలోచనలో ఉన్నాం. అలాగే శ్రీకృష్ణుడు పరిపాలించిన ద్వారకకి చేర్చే ప్రయత్నంలో ఉన్నాం, అందుకోసం గుజరాత్లో చేసే ప్రయత్నంలో ఉన్నాం. అలాగే ఈ సౌత్ ఇండియాలో, ఈ దక్షిణ భారతంలో 2 దేవాలయాల రూపంలో శ్రీకృష్ణుడు పరిపూర్ణంగా ప్రజల్ని ఆశీర్వదిస్తున్నాడు. ఆ 2 దేవాలయాలు ఏమిటంటే ఉడుపి, కర్ణాటక.
ఉడిపి, ఉడిపి,
సో అక్కడికి తీసుకువెళ్ళే ప్రయత్నం చేస్తున్నాం. ఈ మూల శ్లోకం సంస్కృతంలోనే ఉంటుంది. రెండోది ఎక్స్పైరీ డేట్ లేని సబ్జెక్ట్ ఇది. సినిమాకి ఎక్స్పైరీ డేట్ ఉంది, ఒక దశ దాటిన తర్వాత దాన్ని ఎవరు చూడరు. ఇది అలాంటిది కాదు. శాశ్వతంగా మీ కుటుంబాన్ని రామలింగయ్య గారి పేరుతో మీరు చేస్తే మీ కుటుంబానికి ఒక శాశ్వతం వస్తుంది. తర్వాత తరాలు ఈ ఆధ్యాత్మిక ఆశీస్సుల వల్ల అవి తరిస్తాయి. అలాగే గురువాయూరులో ఒక ఎక్కడుంది, కేరళ.
గురువాయూర్, కేరళ.
సో అక్కడికి రీచ్ కావడం కోసం మలయాళంలో చేయాలనేది ఒక సంకల్పం. ఇది కాక శ్రీకృష్ణుడి నిర్యాణం తర్వాత ఆయన గుండె భద్రంగా ఇంకా ఉంది. దేహం త్యాగం చేసిన, దేహం దగ్ధమైన తర్వాత కాలంలో అర్జునుడు చేశాడు అంత్యక్రియలు. చేసిన తర్వాత కూడా ఇవాళకి పూరీ జగన్నాథుడి ఆలయంలో శ్రీకృష్ణుడి ఆ కొయ్య విగ్రహంలో శిలారూపంలో ఉన్న శ్రీకృష్ణ పరమాత్ముడి హృదయం ఆ విగ్రహంలో నిక్షిప్తమైందన్నది విశేషంగా జనాలకు తెలిసిన విశేషం. అది నిరూపించబడింది.
శాస్త్రీయంగా నిరూపించబడింది.
దాన్ని ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి ఆ దేహం మారుస్తారు తప్ప గుండె అదే ఉంటుంది.
ఓ,
సో అక్కడికి తీసుకువెళ్ళాలనేది సంకల్పం. అక్కడికి ఒడియాలో, పూరి కాబట్టి ఒడియాలో.
ఒడియాలో, ఒడియాలో.
సో ఈ భాషలన్నీ మీరు తీసుకునే సంవత్సరానికి మనం ఎక్కడైతే విడుదల చేయాలని అనుకుంటున్నామో ఆ రాష్ట్రపు ముఖ్యమంత్రి చేతుల మీదుగా దాన్ని విడుదల చేయబోతున్నాం. హిందీలో అయితే మోడీ గారి చేతుల మీదుగా దాన్ని విడుదల చేయాలనేది ప్లానింగ్. ఇంగ్లీష్ ఆల్రెడీ పూర్తయింది, దాన్ని పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ చేసి దాన్ని యూకే ప్రెసిడెంట్, భారత మూలాలున్న భారత సంతతి ఆయనే మన సునాక్ గారి చేతుల మీదుగా దాన్ని విడుదల చేయాలనేది సంకల్పం.
అవును,
ఇప్పుడు దీన్ని స్వార్థం లేకుండా మీ ముందు పెడుతున్న దీని గురించి ఆలోచించండి అరవింద్ గారు. గీతా ఆర్ట్స్ సమర్పణలో
ఇది 50వ సంవత్సరం గీతా
ఇది 50 సంవత్సరం భగవద్గీత ఫౌండేషన్ నిర్వహణలో మీ స్టాంప్ ఉంటుంది, మన ఫౌండేషన్ ఇది ఉంటుంది, గీతా ప్రచారం జరుగుతుంది. మన లక్ష్యం భగవద్గీతని ప్రతి వాడు వినడం వల్ల, వాడికి వాళ్ళ వాళ్ళ కార్లలో ఈ సీడీ వేసుకుని వినటం వల్ల, ఈ పెన్ డ్రైవ్స్ వేసుకుని రోజుకు అధ్యాయం వినటం వల్ల మీ ఆలోచన గతి మారుతుంది, ఆలోచన విధానం మారుతుంది, లక్ష్యం మారుతుంది, మీరు సమాజాన్ని చూసే పర్సెప్షన్ మారుతుంది, దృష్టికోణం మారుతుంది.
దృష్టికోణం మారిపోతుంది,
సో సమాజానికి మనం ఇందాక చెప్పినట్టుగా తిరిగి మనం కూడా ఏదో ఒకటి ఇచ్చి వెళదాం అనే లక్ష్యాన్ని, లంచాలు లేని భారతదేశాన్ని భగవద్గీత నిలబెడుతుందని సంకల్పం.
ఇచ్చి వెళ్ళాలి.
ఇది మీ ద్వారా నేను తెలియజేస్తున్నాను.
106 చాలా సంతోషంగా ఉంది మా ద్వారా తెలియజేసినందుకు RTV Telugu ద్వారా.
Subscribe.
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 Subscribe
RTV.
RTV Telugu.
RTV.
RTV Telugu.
RTV Telugu.
RTV Telugu.